ఒక ఊరిలో ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటారు. ఇందులో ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. వీళ్ళు స్టూడెంట్స్. అది ఎండాకాలం, అంటే సమ్మర్ హాలిడేస్ అనేవి వాళ్ళకి వచ్చాయి. సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు వాళ్ళలో ఒక అమ్మాయి అంటుంది, అంటే ఈ ఫైవ్ మెంబర్స్ లో ఒక అమ్మాయి అంటుంది, ఏ ఫ్రెండ్స్, మనం ఈ సమ్మర్ హాలిడేస్ కి ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది, సో మనం ఎక్కడికైనా వెళ్దామా అని అంటారు. ఎక్కడికి వెళ్ళాలో నువ్వే చెప్పు అని అంటారు అందులో ఇంకొకళ్ళు. ఆ నేను అనుకుంటున్నాను మన ఊరి చివరన ఒక అడవి ఉంది కదా, ఆ అడవిలోకి వెళ్దాము, ఆ కానీ ఎవరు వెళ్ళరు కదా ఆ అడవిలోకి, సో మనం వెళ్దాము, ఎగ్జైటింగ్ గా ఉంటుంది. అసలు ఎందుకు వెళ్ళరో, మనం వెళ్ళి అక్కడి నుంచి ఆ వస్తే అందరూ కూడా ఆ భయం అనేది వదిలేస్తారు కదా, మనం నిరూపించుదాం అక్కడ ఏమీ లేదు అని, ఏమంటారు అన్నప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా ఓకే అంటారు. కానీ అందులో ఇంకొక అమ్మాయి ఉంది కదా ఈమెతో పాటు, ఆ అమ్మాయి మాత్రం కాస్త భయపడుతుంది. అమ్మో అడవిలోక మా అమ్మ వాళ్ళు ఒప్పుకోరే, ఆ అసలే ఆ అడవి గురించి ఎన్నో కథలు వింటూ ఉన్నారు చిన్నప్పటి నుంచి, నేను కూడా చాలా విన్నానే, అక్కడ వెళ్తే ఆ చంపేస్తారు అని నేను ఏవేవో విన్నాను, నాకు భయం అమ్మా, నేనైతే రాను. అబ్బా ఎప్పుడు చూడు భయం భయం అంటూ ఉంటావేంటి, మేమున్నాం కదా, రావచ్చు కదా నువ్వు, ఏ ఫ్రెండ్స్ మీరు కూడా అడగండి తన్ని అని ఎలాగోలా వీళ్ళందరూ కలిసి తనని ఒప్పిస్తారు. ఓకే, మొత్తానికి ఇంట్లో ఏదో ఒకటి చెప్పి ఆ అడవిలోకి వీళ్ళ ప్రయాణం అనేది మొదలు పెడతారు. ఫస్ట్ అంటే వీళ్ళు అనుకుంటారు త్రీ డేస్ అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా వెనక్కి రావద్దు, భయపడినా కూడా వెనక్కి రావద్దు అనుకుంటారు. త్రీ డేస్ అనుకున్నారు కాబట్టి వాళ్ళు ఫోర్ మొత్తం ఫైవ్ మెంబర్స్ కదా, ఈ ఫైవ్ మెంబర్స్ కూడా మెల్లిగా వెళ్తూ ఉంటారు, ఆడుతూ పాడుతూ ఏవేవో కథలు చెప్పుకుంటూ, స్టోరీస్ చెప్పుకుంటూ, మూవీస్ సాంగ్స్ పాడుకుంటూ ఇలాగ ఇలాగా వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక దట్టమైన అడవి, ఆ ఆ దట్టమైన అడవిలో ఒక దట్టమైన చెట్టు ఒకటి ఉంటుంది. ఆ చెట్టు దగ్గర దాని మొదట్లో ఒక తెల్లగా ఏదో పేపర్ మెరుస్తున్నట్టుగా, అంటే కదులుతున్నట్టుగా, రెపరెపలాడుతున్నట్టుగా అనిపిస్తుంది. అందులో ఒకళ్ళు వెళ్ళి చూస్తారు. ఆ పేపర్ అనేది ఓపెన్ చేయగానే ఆ పేపర్లో ఇలా ఉంటుందన్నమాట, మీలో ముగ్గురు చనిపోతారు అని. అది చూడగానే వీళ్ళు చాలా నవ్వుకుంటారు. ఏ ఏంటే మనలో ముగ్గురు చనిపోతారంట, చాలా విచిత్రంగా ఉంది, వీళ్ళెవరో భవి ఆ మన భవిష్యవాణి చెప్తున్నారు అనేసి ఫన్నీగా అనుకుంటారు, నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ భయస్థురాలు ఒక అమ్మాయి ఉంది కదా, తనకి మాత్రం భయం ఇస్తుంది. అమ్మో అసలే అడవి గురించి ఏవేవో వింటున్నాం కదనే, ఎందుకు వచ్చిన గొడవ, వెళ్ళిపోదాం పదా.
అని అంటుంది. కానీ వీళ్ళంతా కూడా ససేమిరా అంటారు. మొత్తానికి కొంత దూరం వెళ్తారు, ఆ పేపర్ అనేది పడేస్తారు, కొంత దూరం వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకొక దట్టమైన చెట్టు కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది, అంటే చాలా హైట్ ఉంటుంది. ఆ చెట్టు దగ్గర ఒక సంచి అనేది కనపడుతుంది వాళ్ళకి. ఆ సంచిలో ఏముందో చూద్దాము అనేసి వాళ్ళ సంచి అనేది తీయడానికి, ఆ బ్యాగ్ అనేది తీయడానికి అయితే ట్రై చేస్తారు, కానీ వాళ్ళకి అది అందదు. సరేలే అని చెప్పేసి అలా అడవంతా కొంత తిరిగిన తర్వాత చీకటి పడుతుంది. చీకటి పడేసరికి ఓకే చీకటి పడింది కదా, మనం ఎలాగో త్రీ డేస్ ఉందాము అని వచ్చాం కాబట్టి మనం ఇక్కడే ఈ చెట్టు దగ్గరే స్టే చేద్దాము అనుకుంటారు. అలాగే వాళ్ళతో ఆ త్రీ డేస్ కి సంబంధించిన తినుబండారాలు వాళ్ళతో పాటు తెచ్చుకుంటారు. ఉండడానికి కూడా ఏమేమి కావాలి అంటే ఒక టెంట్ లాంటిది ఒకటి, ఇలాగా వాటర్ ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చుకుంటారు. అలా తెచ్చుకుని వాళ్ళ ఒప్పందం ఏంటంటే ఈ ఫైవ్ మెంబర్స్ లో ఆ ఒకళ్ళు మెలకుతో ఉండాలి, మిగతా ఫోర్ మెంబర్స్ పడుకోవాలి. ఇలా పడుకుంటారు. ఫోర్ మెంబర్స్ లోపల పడుకుంటారు, ఒక పర్సన్ మాత్రం బయట టెంట్ బయట కాపలాగా ఉంటుందన్నమాట. అలా కాపలాగా ఉంటూ ఉండగా ఆ పడుకుంటారు. ఈ ఫోర్ మెంబర్స్ పడుకుంటారు, తిను బయట ఉంటుంది. వీళ్ళు పడుకునేటప్పుడు హ్యాపీగా వాళ్ళంతా కూడా మాటలు చెప్పుకుంటూ జోక్స్ అంటే నవ్వుకుంటూ పడుకుంటారు. పడుకున్న తర్వాత తెల్లవారుజామున లేచి చూసేసరికి బయట అంటే వీళ్ళు ఒక ఆ నైట్ వెలుగు కోసం ఒక మంట వేసుకుంటారు అడవి పుల్లలతో. ఆ ఉదయం అయ్యేసరికి అక్కడ ఆ వీళ్ళు మంట అయితే ఏదైతే వేసుకున్నారో ఆ మంట ఉండదు, దానికి సంబంధించిన ఆనవాళ్లు ఉండవు. అదే విధంగా ఎవరైతే అక్కడ బయట వీళ్ళకి కాపలాగా ఉన్నారో ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు ఉండరు. వీళ్ళు అనుకుంటారు, ఏ తిను భయపడి పారిపోయాడేమో, సరేలే మనం ఫోర్ మెంబర్స్ ఉన్నాం కదా మనం ఉందాం అని చెప్పేసి ఆ రోజు వాళ్ళు మళ్ళీ సెకండ్ డే సెకండ్ డే కూడా అంతా అడవంతా కూడా తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు, అక్కడ ఉన్న ఫ్రూట్స్ తింటారు, చాలా బాగున్నాయి అనుకుంటారు, ఆ ఇంకా ఏవేవో చెప్పుకుంటారు. మళ్ళీ సెకండ్ డే నైట్ అవుతుంది. వాళ్ళ ఒప్పందం ప్రకారం ఒకళ్ళు మెలకుతో ఉండాలి, మిగతా త్రీ మెంబర్స్ పడుకోవాలి, ఒకళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి. సో ఈ వెయిట్ చేస్తున్న పర్సన్ బయట వెయిట్ చేస్తుంది, ముగ్గురు పడుకుంటారు. నెక్స్ట్ తెల్లవారు చూసేసరికి సేమ్ రిపీట్, ఆ వెయిట్ చేస్తున్న పర్సన్ ఉండడం, అదేవిధంగా అక్కడ ఉన్న మంట కానీ ఆ పుల్లలు కానీ దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏవి ఉండవు. మిగతా ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురులో కాస్త భయం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. భయం ఎక్కువయ్యి సరే మేలు ఉంటున్నారు, వాళ్ళు మాయమవుతున్నారు, భయపడి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇందులో వీళ్ళని ఒప్పించి తీసుకొచ్చిన అమ్మాయి ఉంది కదా, తను అంటుంది, ఏ వీళ్ళిద్దరు భయపడి వెళ్ళిపోయారు కదా, నేనుంటాను ఈ నైట్, మీరు పడుకోండి అని చెప్తుంది. లోపల ఇంకొక అబ్బాయి అమ్మాయి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ పడుకుంటారు. తిను బయట వెయిట్ చేస్తుంది. తెల్లవారు లేచి చూసేసరికి సేమ్ రిపీట్, ఆ అమ్మాయి ఉండదు, ఆ మంట ఉండదు, వీళ్ళిద్దరే ఉంటారు. ఇంకా వీళ్ళలో భయం మామూలుగా ఉండదు. ఇంకొక అమ్మాయి తన అసలే మామూలుగా భయస్తురాలు కాబట్టి ఏడుస్తూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది.
నేను ముందే చెప్పాను ఇక్కడికి వద్దు అని, నేను ముందే చెప్పాను, అయినా నన్ను తీసుకుని వచ్చారు. వీళ్ళు త్రీ మెంబర్స్ ఎక్కడికి వెళ్ళారో తెలీదు, వీళ్ళ ఫోన్స్ కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, నాకు అర్థం కావడం లేదు. వీళ్ళు ఇంటికి వెళ్ళారా లేకపోతే ఎవరైనా వాళ్ళని ఏమైనా చేశారా, నాకు అర్థం కావడం లేదు.
ఏ నువ్వేం భయపడకు, యాక్చువల్లీ నాకు కూడా భయంగానే ఉంది కానీ ప్లీజ్ ప్లీజ్ భయపడకు అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరూ భయంగా ఇంకా ఆ నైట్ అక్కడ ఉండద్దు అనేసి వెళ్ళిపోదాము అనేసి వస్తూ ఉంటారు. వీళ్ళు కాస్త దూరం అలా అంటే కొంచెం ఆ చెట్టు దాటి కాస్త వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండే వరకు వాళ్ళకి ఆ అడవి రేంజర్ ఎదురవుతాడనమాట. వాళ్ళకి జరిగిన విషయం అతనికి వీళ్ళిద్దరు కూడా ఆ జరిగిన విషయం అంతా చెప్తారు. చెప్పేసరికి తన దగ్గర ఉన్న తుపాకీతో అక్కడ ఉన్న ఆ చెట్టుకి ఆ హ్యాంగ్ అవుతుంది కదా ఒక బ్యాగ్, ఆ బ్యాగ్ వీళ్ళకి అందట్లేదు కదా, అసలు ఆ బ్యాగులో ఏముంది అనేది చూద్దాము అనుకుంటారు. అనుకుని ఆ బ్యాగ్ అనేది అలాగా తుపాకీతో పేల్చేసరికి అది కింద పడిపోతుంది. కింద పడిపోయేసరికి ఈ అమ్మాయి అక్కడికి వెళ్తుంది చూడ్డానికి ఆ బ్యాగ్ లో ఏముందో అనేసి. అంటే ఆ రేంజర్ చెప్తాడనమాట, అమ్మ నువ్వు వెళ్ళి అది తీయమనేసి. ఈ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది, ఓపెన్ చేస్తుంది, దాన్ని మెల్లిగా ఓపెన్ చేస్తుంది. ఇలా ఓపెన్ చేసి తను పెద్దగా అని చాలా భయపడుతూ ఉంటుంది, వణుకుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ రేంజర్ ఆ అబ్బాయి తన దగ్గరకు వస్తారు. ఏం జరిగిందమ్మా, ఏం జరిగిందంటే ఇందులో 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 అని ఆ అమ్మాయి భయపడుతూ ఉండేసరికి రేంజర్ ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ కలిసి ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి చూసేసరికి ఆశ్చర్యంగా తన ముగ్గురు ఫ్రెండ్స్ హెడ్స్ అందులో నరికేసి ఉంటాయి. వాళ్ళ ముగ్గురు అందరూ చనిపోయి ఉంటారు.